హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మంచి ప్రోటీన్ Recipe అయితే చూపించబోతున్నానండి. పంజాబీ స్టైల్ రాజ్మాని అయితే చూపించబోతున్నాను. ఇందులో ఏ మసాలాలు కూడా లేకున్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా చాలా మంచిది, చాలా న్యూట్రిషియన్స్ ఫుడ్ అండి. ఇందులో ప్రోటీన్ చాలా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఒక కప్పులో రాజ్మా అయితే తీసుకున్నాను. 2 సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ పోసి ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసి నైట్ అయితే నేను నానబెట్టుకున్నాను. నైట్ అయితే అన్నీ నానిపోయాయి రాజ్మా. ఇప్పుడు కడుక్కున్న తర్వాత రాజ్మా మళ్ళీ అయితే నేను కుక్కర్లో అయితే వేసాను. ఇక్కడ నేను రాజ్మా ఉడికించేటప్పుడు ఓన్లీ ఉప్పు మాత్రమే వేస్తున్నాను, ఏ మసాలా కూడా వేయలేదు. ఇక్కడనైతే విజిల్ పెట్టేశానండి. మనకి 6-7 విజిల్స్ వస్తేనే రాజ్మా మెత్తగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోండి, అప్పుడే చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. రాజ్మా మెత్తగా ఉడికితేనే కర్రీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇంకో కడాయి అయితే తీసుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి చిన్నగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. పచ్చిమిర్చి కూడా వేసేసాను వాటితో పాటు. ఇక్కడ ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను తొందరగా మగ్గిపోవడానికి. ఇక్కడ మూత పెట్టానండి, ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకోండి. ఇక్కడ చిన్న రోల్ అయితే తీసుకుని అందులో వెల్లుల్లి, అల్లం అయితే తీసుకున్నాను. ఇలా మనం ఫ్రెష్గా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాం. ఉల్లిపాయలు ఇంకా కొంచెం వేగాలండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు అల్లం కూడా వేగిపోతుంది. మనకి ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకానైతే వేయించుకోవాలి. ఇక్కడ చూసేయండి, రాజ్మాన్ అయితే ఉడికిపోయింది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉండాలండి, లేకపోతే గట్టిగా ఉందనుకో కర్రీ అయితే బాగుండదు. ఇలా ఉడికించుకోవాలి. వాటర్ కూడా అందులోనే వేసేయాలండి, పడేయకుండా. ఇక్కడ 3 టమాటాలు అయితే తీసుకున్నాను, ప్యూరీ అయితే చేసుకున్నానండి టమాటాలు తీసుకొని. ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. తర్వాత నేను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి అయితే చేసుకోవాలండి, అప్పుడే చాలా బాగుంటుంది టేస్టీ. కర్రీకి సిమ్లోనే చేయాలి. ఇక్కడ ఆయిల్ అయితే కొంచెం పైకి తేలింది. ఇప్పుడు ఇందులోనే నేను కారం, గరం మసాలా వేస్తున్నాను. ఏ మసాలాలు కూడా వేయట్లేదు. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు మసాలాలు తినకుండా ఇలా అప్పుడప్పుడు పిల్లలకి కానీ మనం మసాలాలు ఊరికే తిన్నా కూడా కడుపులో మండుతుంది, డైజెషన్ కూడా అవ్వదు.
ఇలా సింపుల్గా చేసుకున్నారనుకోండి కర్రీస్, న్యూట్రిషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ టమాటా ప్యూరీ అయితే ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు ఉడికించుకున్న రాజ్మాని అయితే వేసేసానండి. చూడండి, వాటర్ కూడా నేను వేసేసాను. అందులోనే మనకి ఉడికించుకున్నాం కదా, ప్రోటీన్ అంతా ఉంటుంది. ఇప్పుడు 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకున్నాను. 10 నిమిషాలు సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ రాజ్మాకి మొత్తం పట్టేసి చాలా మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇప్పుడు చివర్లో నేను కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి 2 నిమిషాలు కలుపుకుంటే రాజ్మా అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.